హైడ్రా రంగనాథ్ గారు ఎంతో చాకచక్యంగా మన హైదరాబాద్, సికింద్రాబాద్ మరియు ఆ పరిసర ప్రాంతాలలో చెరువులను ఆక్రమించి కట్టిన అనేక అక్రమ నిర్మాణాలను కూల్చివేసి పర్యావరణాన్ని ఎంతో చక్కగా రక్షించారు. అలాగే పూర్తిగా సలకం చెరువు మధ్యలో కట్టిన ఫాతిమా కాలేజీని కూల్చడానికి కూడా వెళ్ళారు. కానీ అక్కడ కాలేజీ నడవడంతో వేలాది మంది విద్యార్థులు అక్కడ చదువుకుంటూ ఉండడంతో విద్యా సంవత్సరం మధ్యలో కాలేజీని కూలిస్తే కనుక వేల మంది విద్యార్థుల జీవితాలు అగమ్య గోచరం అవుతాయి. కాబట్టి విద్యా సంవత్సరం కంప్లీట్ అయిన తర్వాత దాన్ని పని చూస్తాం అన్నారు. ఆ విద్యా సంవత్సరం పూర్తయిపోయింది, కొత్త విద్యా సంవత్సరం మొదలైపోయింది. ఇప్పుడేమంటున్నారు? దశాబ్దం క్రితం అక్బరుద్దీన్పై జరిగిన దాడికి గుర్తుగా ఆ కాలేజీ నిర్మించారు అంటున్నారు. అలా అయితే మరి అది దురాక్రమణ కాకుండా పోతుందా? అందులో చాలా మంది ఉచితంగా చదువుకుంటున్నారు అన్నారు. అది మీకెలా తెలిసింది? అందులో ఎంతో మందికి ఉపాధి లభిస్తుంది అన్నారు. మరి మీరు కూల్చేయడం వల్ల కూడా చాలా మంది ఉపాధి కోల్పోయారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? మేము జీవితాలను నాశనం చెయ్యం అన్నారు. మరి మీరు ఫ్యాక్టరీలను ధ్వంసం చేసేశారు. కనీసం వాళ్ళ మెషినరీ తీసుకోవడానికి కూడా టైం ఇవ్వలేదు. వాళ్ళ జీవితాలు నాశనం అవ్వలేదా? ఫైనల్ రిపోర్టు రానివ్వండి అని అన్నారు. మరి సామాన్య ప్రజలకు ఫైనల్ రిపోర్ట్తో పని లేదా? ఈ సోదంతా ఎందుకండి? పెళ్ళాం పిల్లలతో ఉన్నాను, వాళ్లకు ఎగ్నిస్ట్గా వెళ్తే మా వాళ్ళను వేసేస్తారు, కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు అంటే సరిపోతుంది కదా. ఎవరు తప్పు పడతారు? అన్ని వ్యవస్థలలో కూడా ఉన్నత వర్గం వారు ఇదే ఆలోచనలో ఉండి వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు కదా, మీకెందుకు భయం?